ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తూ ప్రభుత్వం ప్రారంభించిన పథకం మొదటి రోజే కాకినాడ జిల్లాలో ఒక వృద్ధురాలికి చేదు అనుభవం ఎదురైంది. నిన్న సాయంత్రం గోకవరం నుండి కాకినాడకు వెళ్లే అల్ట్రా పల్లె వెలుగు బస్సులో ఈ ఘటన చోటు చేసుకుంది. గోకవరం కొత్తపల్లి వద్ద సాయంత్రం 6 గంటల సమయంలో బస్సు ఎక్కిన వృద్ధురాలికి కండక్టర్ కొత్తపల్లి టు పెద్దాపురం మార్గం వరకు 100 రూపాయల టికెట్ ఇచ్చాడు. వృద్ధురాలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందని ప్రభుత్వం ప్రకటించలేదా అని అడిగినా కండక్టర్ మాత్రం ఏకవాక్యంగా పట్టించుకోకుండా అందరికీ టికెట్లు కొడుతూ ముందుకు వెళ్లిపోయినట్లు ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఈ సంఘటనతో పథకం అమలు పద్ధతిపై స్థానికంగా చర్చ మొదలైంది. ప్రజలు మాట్లాడుతూ ప్రభుత్వం స్పష్టంగా ఉచిత బస్సు ప్రయాణమని చెబుతుంటే కండక్టర్ ఇలా ఎందుకు చేశాడు? ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారుల పర్యవేక్షణ బలోపేతం చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. మహిళలకు నిజంగా పథకం లబ్ధి చేరాలంటే ఆర్టీసీ సిబ్బందికి పూర్తి వివరాలు తెలియజేయాలి. అలాగే దుర్వినియోగం జరిగితే వెంటనే చర్యలు తీసుకోవాలి అని ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు.
మీకు మీ ఫ్రీ బస్కి ఎక్కలేదా?
టికెట్ తీసుకున్నాడండి ఆయన.
మీకు Free Bus కదా ఇవాళ నుంచి.
మరి ఎవరు మరి మేము 6 గంటలకు ఎక్కామండి. టికెట్ తీసుకున్నాడు, మరి ఇచ్చేయాలి కదండి.
అప్పుడు 5 గంటల నుంచి ఉంది కదా, అప్పుడు అమల్లో ఉంది కదమ్మా.
మరి ఏమో మరి ఆయన తెలియాలి. అందరి దగ్గర తీసుకున్నాడండి టికెట్లు.
టికెట్ తీసుకున్నాడా?
అందరిదే బస్సులో అందరిదే తీసుకున్నాడు. ఎక్కిన వాళ్ళు అందరిదే తీసుకున్నాడు.
మామూలుగా ఫ్రీ ఇవ్వలేదు.
ఇవ్వలేదు. స్కూల్ కానా దగ్గర నుంచి వస్తున్నాం.
కొత్తపల్లి కానా దగ్గర నుంచి వస్తున్నారా? ఓకే, చెప్పు.
100 రూపాయలు తీసుకున్నాడు.
మరి సాయంత్రం 5 గంటలకు బస్సు ఫ్రీ ఉంది కదా.
మరి ఏమో మరి ఎక్కిన జనాల దగ్గర అందరి దగ్గర తీసుకున్నాడు.
మీరు అడగలేదా మరి? ఎవరైనా అక్కడ బస్సులో కూడా ఎవరు అడగలేదా?
ఎవరు అడగదు, మేము అడిగితే బాగుంటుంది. ఎవరు అడగలేదు.